హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక మంచి ఆయిల్ని చూపిస్తున్నాను అనమాట. ఇదేంటంటే ఎక్కువగా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి పర్మనెంట్గా హెయిర్ అనేది బ్లాక్ కలర్లో అయితే వచ్చేస్తుందండి. ఇది ఒక్క గింజ, అంటే ఈ గింజ ఏంటి, ఇది ఎలా బ్లాక్ అవుతుంది అనుకుంటున్నారా? ఇది నేను కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి. నేను ఇది ఏంటిది అసలు ఈ గింజ, దీనివల్ల ఎలా హెయిర్ అనేది పర్మనెంట్గా బ్లాక్ అవుతుంది అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. చూసారా, ఒక్క గింజ, ఈ ఒక్క గింజ వల్ల హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అండి మన హెయిర్ అనేది, వైట్ హెయిర్ అనేది కంపల్సరీ బ్లాక్ అవుతుంది అనమాట. ఇది ఎక్కువగా అమ్మమ్మలు తాతమ్మలు ఇలా ఎక్కువగా వాడేవాళ్ళు కదా వెనకట్లో. ఈ గింజ ఏంటి అనేది అయితే నేను చూస్ చూస్తూ ఉండండి, లాస్ట్లో చెప్తాను. ఇది ఎక్కడ దొరుకుతుందో కూడా చెప్తాను. ఇది మనకి చాలా బాగా మన హెయిర్ మీద చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. ఇలా ఒక గింజని తీసుకుంటున్నాను అనమాట. ఈ గింజ చూడండి, కొంచెం ఇలా ఒక హాఫ్ వరకు హాఫ్ ఇంచ్ వరకు ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇది కొంచెం చూడండి ఎంత బ్లాక్ అవుతుందంటే చాలా మన హెయిర్ అనేది చాలా బాగా బ్లాక్ అవడానికి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీంట్లో చాలా విటమిన్స్ అయితే ఉంటాయి, మెడిసిన్ వాల్యూ ఎక్కువగా ఉంటుందండి, చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇది ఎలా వాడాలి అని అంటే కొబ్బరి నూనెతోనే చూపిస్తున్నానండి. ఎందుకంటే ఈ కోకోనట్ ఆయిల్ అనేది మీ దగ్గర అందరి దగ్గర అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మనం హెయిర్కి పెట్టుకోవడానికి చాలా ఈజీగా అందరి దగ్గర కొబ్బరి నూనె అనేది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను కోకోనట్ ఆయిల్తో చూపిస్తున్నాను. ఇలా మనకి ఎంత క్వాంటిటీ కావాలి అని అంటే అంత క్వాంటిటీ తీసుకోనండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి రిజల్ట్ ఎలా ఉంది అని చెప్పేసి. బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక కళాయి తీసుకున్నానండి. ఈ కళాయిలో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకున్నాను అనమాట. అంటే నేను రోజు మనకి ఎంతైతే ఒకటేసారి అయినా చేసి పెట్టుకోవచ్చు, రోజైనా ఇలా నేను చేసుకున్నట్టుగా చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం ఆయిల్ పోసుకున్నాను అంటే ఈ రోజు వరకు నాకు ఎంతైతే సరిపోతుందో అంతే నేను ఆయిల్ని అయితే వేసేసుకొని ఈ గింజ ఉంటుంది కదా ఆయిల్లో వేసుకొని ఇలా గ్యాస్ మీద పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇది మనం ఇలా మిక్స్ చేస్తున్న కొద్దీ ఆయిల్ అనేది మనకి చాలా వరకు బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. చూసారా, ఇలా ఇలా మొత్తం ఇది మొత్తం కరిగేంత వరకు ఆయిల్ అనేది చాలా బ్లాక్ కలర్లో వస్తుందండి. ఇది మనకి చిన్నప్పుడు చాలా అమ్మమ్మలు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. చాలా పర్మనెంట్గా మన హెయిర్ అనేది చాలా వరకు బ్లాక్ అయితే అవుతుంది. నేను గ్యారంటీ ఇస్తున్నానండి, ట్రై చేయండి. తెల్ల ఎంటికలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్లాక్ అవ్వడానికి ఈ ఆయిల్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మొత్తం చూడండి, ఇది మనకి చల్లారే కొద్దీ ఇంకా బ్లాక్ అయిపోతుంది అనమాట ఆయిల్. ఇప్పుడు ఇలా మొత్తం కరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చక్కగా ఒక చిన్న గ్లా గాజు సీసాలోనైనా పోసుకోవచ్చు, లేకపోతే ఒక చిన్న స్టీల్ గిన్నెలోనైనా పోసుకోవాలన్నమాట. ఇది చల్లారే కొద్దీ మనకి ఆయిల్ అనేది చాలా బ్లాక్ అవుతుంది. మన జుట్టుకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మనం ఎన్నో కెమికల్స్ పెట్టి వాడుతూ ఉంటాం కదా, కలర్స్ అని అవి ఇవని. అలా ఏమీ లేకుండా చక్కగా ఒక్క గింజని చక్కగా ఇలా చేసేసి చక్కగా మన హెయిర్కి అనేది పెట్టుకోవచ్చండి. చూసారా ఇలా మొత్తం. ఇంకా నేను ఒక్క గింజలో పావు మందమే వేసానండి. అంటే నాకు ఈ రోజు వరకు సరిపోయేంత ఆయిల్ని నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇది మనకి ఎంత బాగా పనిచేస్తుందంటే ఫస్ట్ ప్రిపేర్ చేశాక కొంచెం ఇక్కడ వేసుకోండి. మనకి ఏదైనా కొంచెం చీదర చీదరగా చిట్ చిట్ కానీ దురద కానీ అలా పెడుతుంది అనుకోండి, వేయడం ఆపేసుకోండి. ఎందుకంటే తలకి అలా వేసుకోండి. లేదు బాగానే మనకి చేతి మీద బాగా పనిచేస్తుంది అనుకున్నప్పుడు హెయిర్కి కం పెట్టుకోవాలండి. డైరెక్ట్గా మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోకూడదు అనమాట ఆయిల్. ఇది నేను చాలా ఇక్కడ కూడా అప్లై చేసి చూసుకుంటున్నాను అనమాట, ఏమైనా నాకు పడుతుందా లేదా అని చెప్పేసి. ఇక్కడ కూడా పది నిమిషాలు వెయిట్ చేశాను. ఇదైతే నాకు చాలా బాగా పడింది అనమాట. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇప్పుడు నేను హెయిర్కి కూడా పెట్టుకొని చూపిస్తా చూడండి. ఇది మనకి చాలా మెడిసిన్స్ వాల్యూ అనేది చాలా ఎక్కువగా ఉంటాయండి. చాలా మంది ఈ వెనకటి కాలంలో ఎక్కువగా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఆయిల్ ఇలా హెయిర్కి అంతా కూడా పట్టించేవాళ్ళు అనమాట. మనకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. డైలీ ఒక వన్ వన్ వీక్ ఇది వాడితే చాలు, మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి ఇదివరకు అయితే చక్కగా ఇన్ని జీడి గింజలు చాలా, దీని పేరు ఏంటంటే జీడి గింజ అంటారండి ఇది. దీన్ని ఎక్కడైనా మనకి ఇదేంటంటే ఎక్కువగా పూజ సామాన్లలో కానీ ఆయుర్వేదిక్ మందులు ఉంటాయి కదా ఆ షాపుల్లో కానీ, ఒక్కొక్కసారి కిరణ్ షా కిరాణా షాప్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. దీని జీడి గింజ అంటే ఎవరైనా ఇస్తారనమాట. చూసారా అక్కడ నాకు వైట్ హెయిర్ అనేది బాగా వచ్చిందనమాట. అక్కడ పెడుతున్నాను నేను. ఈ ఇవి మనకి కిరాణా షాప్లో అవైలబుల్గా లేకపోయినా, మనకి తొందరగా దొరకకపోయినా ఇవి ఆన్లైన్లో కూడా అవైలబుల్గానే ఉంటాయి అన్నమాట. ఈ గింజ అనేది, జీడి గింజ అనేది మన హెయిర్ అనేది పర్మనెంట్గా హండ్రెడ్కి two hundred percent white hair black చేయడానికి ఇది మంచిగా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రిజల్ట్ అయితే చాలా సూపర్గా పనిచేస్తుందండి. ఇలా మొత్తం అంతా కూడా ఒక వన్ వీక్ అంటే మనము ఎప్పుడు పెట్టాలనుకుంటున్నామో అప్పుడు చక్కగా పెట్టుకొని హెడ్ బాత్ చేసేసామనుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. హెయిర్కి మంచి గ్రోత్ కూడా ఉంటుందండి. చాలా మంది పెద్దవాళ్ళు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు అనమాట ఈ జీడి గింజలు. బ్లాక్ జీడి గింజ ఉంటుంది కదా, ఇవి ఎక్కువగా వీటిలో ఆయుర్వేదిక్ షాపులలోనే ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి కిరాణా షాప్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి ఇవి. చాలా మంచిగా పని అవు పని వర్క్ అవుతుంది అనమాట. చాలా బాగా. ఇది ఎలా పెట్టాలంటే ఇలా మనం పాపడ తీయాలి. పాపడ తీసి పాపడలో చక్కగా ఇలా అంటించేసుకుంటూ ఆయిల్ మనము డైలీ ఆయిల్ని ఎలా అయితే అప్లై చేసుకుంటామో అలాగే అప్లై చేసుకుంటూ ఉండాలన్నమాట. మన హెయిర్కి మంచి గ్రోత్ అన్నమాట. అంటే మనకి ఎంతైతే వాడతామో అంత భాగమే వేసుకోవాలండి, మరి ఓవర్గా కూడా వేసుకోకూడదు దీన్ని. చూసారు కదా, కొంచెం వేసాను నేను. ఆ కొంచెంలోనే నాకు ఆయిల్ అనేది అంత బ్లాక్ అయితే వచ్చింది. మీరు కంపల్సరీ వీటిని గింజని తెచ్చి ఈ జీడి గింజతో మంచి రిజల్ట్ని అయితే ట్రై చేయండి. లేకపోతే మంచి ఇలా కాటన్ తీసుకొనైనా ఇలా చూసారా, ఇలా కాటన్తోనైనా సరే ఈ ఆయిల్ని అయితే యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మొత్తం పర్మనెంట్గా బ్లాక్ అయితే అయిపోతుంది why white hair. నచ్చిందా మీకు? బాగా నచ్చితే ట్రై చేయండి. అవసరమైన బాగా వైట్ హెయిర్తోని ఏజ్తో సంబంధం లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కంపల్సరీ ఈ ఆయిల్ అనేది అయితే యూజ్ అవుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.